Thank you. ప్రతినిధి మన స్థానిక ఈ ఏజెన్సీ ప్రాంతం నుంచి ఎదిగినటువంటి నాయకురాలు మా అక్క రావాల్సిందిగా స్వాగత సుమాలు తెలియజేసుకుంటున్నాం. అందరూ ఒకసారి గట్టిగా చప్పట్లు. నిజంగా గౌరవ మంత్రి వర్యులు తలకాయ సీతక్క కేసీఆర్ గారికి స్వాగతం.
రండి, మన స్వాగత సుమాంజలి తెలియజేసుకుంటున్నాం. నిజంగా ఇప్పుడు మరింత శోభ వచ్చింది.
రోహిత్ రెడ్డి నామధేయస్య అంజలి సమేతస్య శివగోత్రోద్భవస్య గోత్రోద్భవస్య రవిచంద్ర నామధేయస్య ఉమా సమేత.
సుముహూర్తే సావధాన శుభలగ్నే సావధాన శ్రీలక్ష్మీనారాయణ చింతన సావధాన.
విఘ్నేశ్వరో విఘ్న.
శిలాదృష్టో బ్రాహ్మణస్య తస్య మధ్యే సుదినవత్స.
ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఉత్తిష్టంతు భూతవిరాజः ఓం భూః ఓం భువః ఓం సవః ఓం మహ ఓం జనః ఓం విధియార్థే అదో యత్తాంభ్రో అరుణౌతవధుసుమంగళः ఏ దేవాగం రుద్రావిదో దిశో
దేవాయ త్రయంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యేవాయ నమః. ఓం హర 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 పార్వతీపతే హర హర మహాదేవ హర శ్రీ భవానీ సీతారామలింగేశ్వర స్వామి దేవతాభ్యో నమః. శుద్ధోదక స్నానం
శ్రీరామలింగేశ్వర స్వామి దేవతాభ్యో సుగంధిం పుష్టివర్ధనం
త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాన్ మృత్యోర్మోక్షీయమామృతాత్. త్రయంబకస్నాత్ గంధం కైలాసవాసిని దేవి కస్తూరి తిలకాదరే కాళిని క్రియాకూరి కుంకుమా మాతృకాజే కుంకుమావినే సమర్పయామి అక్షతాం సమర్పయామి పుష్పై.
శివ కళ్యాణ్కి అశేషంగా తరలి వచ్చిన మా అక్క చెల్లెళ్లకు, చిన్నారులకు, ఆలయ కమిటీకి, అయ్యగారులకు, పూజారులకు, మరి ఈ కళ్యాణంలో కూర్చున్నటువంటి దంపతులకు అందరికీ కూడా శుభాకాంక్షలను తెలియజేస్తా ఉన్నాను. తప్పకుండా మీ అందరి ఆడబిడ్డగా ఈ స్థాయిలో ఉన్నా కాబట్టి ఈ యొక్క దేవాలయ అభివృద్ధికి కట్టుబడి ఉన్నాం. ఇక్కడ ఆలయ కమిటీ మీరు ఏదైనా ప్రణాళిక చేసుకొని చెప్తే తప్పకుండా చేస్తాం. రాబోయే కాలంలో కూడా ములుగు పట్టణానికి ముప్పై కోట్లతోటి డ్రైనేజ్ కానీ, సీసీ రోడ్లు కానీ అన్ని రోడ్లు రాబోయే కాలంలో కంప్లీట్ చేసుకొని, అట్లనే ఇక్కడ బస్ స్టేషన్ విషయంలో శివ పోచమ్మ గుడిని తీస్తలేము, అది ఎవ్వరు కూడా ఆందోళన పడద్దు, అట్లనే ఉంటది. కానీ బస్ స్టాండ్ నిర్మాణం చేసుకుంటారు. బస్ స్టాండ్, పెద్ద కూరగాయల మార్కెట్ ఇవన్నీ కూడా మనకు ములుగు అభివృద్ధి చెందాలంటే చాలా ఇంకా మనము తీసుకొచ్చుకోవాల్సినవి చాలా ఉన్నాయి. కాబట్టి మీ అందరి సహకారంతో చిన్నతనం నుంచి ఈ ప్రాంత బిడ్డగా, ఇక్కడ చదువుకున్న బిడ్డగా ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేయాలన్నటువంటి లక్ష్యంతో ఉన్నాం. కాబట్టి బస్ స్టాండ్ దగ్గర ఉన్నటువంటి గుడిని కూడా తీయడం లేదు. ఇంకా గుడుల నిర్మాణానికి కూడా తప్పకుండా నిధులు నేను తీసుకొచ్చి మీ అందరి భక్తిని, అదేవిధంగా నమ్మకాన్ని, విశ్వాసాన్ని కాపాడుతానని తెలియజేస్తూ అందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు.
శివపార్వతుల కళ్యాణోత్సవానికి అశేషంగా తరలి వచ్చినటువంటి మా అక్క చెల్లెలకు, అన్న తమ్ముళ్లకు, భక్తులకు, అధికారులకు, మరి ప్రజాప్రతినిధులకు, కళాకారులకు అందరికీ కూడా శుభాకాంక్షలను తెలియజేస్తా ఉన్నాను. శివుడి ఆజ్ఞ లేనిదే చీమైనా కుట్టది అనేటువంటి సామెత గాని, నమ్మకం గాని, విశ్వాసం గాని ఇచ్చినటువంటి మన శివుడు మన నియోజకవర్గంలో, మన ములుగు జిల్లాలో మరి ఎనిమిది వందల సంవత్సరాల నాడు వెలిసినటువంటి ఈ దేవాలయంలో మనందరికీ కూడా దినదినం అభివృద్ధికి మరి వారు దీవిస్తా ఉన్నారు. మీరందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అన్ని ఏర్పాట్లు కూడా, బస్సులు కూడా ఎక్కువ ఏర్పాటు చేయడం జరిగింది. మంచినీటి వసతి గాని, లైటింగ్స్ గాని ఎక్కువ ఏర్పాటు చేసుకున్నాం. నెక్స్ట్ ఇయర్ వరకు ఇక్కడ రామప్పలో మంచి ఐలాండ్ కూడా వస్తుంది. దాదాపు.
అన్ని అభివృద్ధి కార్యక్రమాలు, బోటింగ్ గాని, ఐలాండ్ గాని, మరి ఇక్కడ సేద తీరడానికి కూడా అన్ని ఏర్పాటు చేయబోతున్నాం. ఈ రోజు ఇక్కడికి వచ్చినటువంటి మన భక్తులందరూ కూడా సంతోషంగా తిరిగి ఇళ్ళకి వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ అందరికీ శివపార్వతుల కళ్యాణం సందర్భంగా మరొకసారి శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాం.
ధన్యవాదాలు. Thank you thank you అక్క.